Bigg Boss హౌస్లో ఒకానొకప్పుడు నిఖిల్ని వెనక్కి నెట్టి విన్నర్ రేసులోకి దూసుకెళ్లాడు నబీల్ అఫ్రిది. కానీ వైల్డ్ కార్డ్ ఎంట్రీలతో నబీల్ గేము సైడ్ ట్రాక్ ఎక్కింది. క్రమక్రమంగా టైటిల్ ఆశల్ని దూరం చేసుకున్నాడు నబీల్ అఫ్రిది. అయితే వైల్డ్ కార్డు ద్వారా హౌస్లోకి వెళ్లిన మెహబూబ్ కమ్యూనిటీ విషయంలో నోరు జారడంతో అది నబీల్కి బాగా నెగిటివ్ అయింది. మాట అనేసిన మెహబూబ్ ఎలిమినేట్ అయి బయటకు వచ్చేశాడు. కానీ హౌస్లో ఉన్న నబీల్ ఓటింగ్పై ఆ ఇష్యూ బాగా ప్రభావం చూపించింది. మెహబూబ్, నబీల్ అఫ్రిది ఇద్దరు ముస్లింలు కావడంతో హౌస్లో ఉన్నప్పుడు వీళ్ళిద్దరూ ముచ్చట్లు పెట్టుకున్నారు. మనకి మన కమ్యూనిటీ ఓట్లు పడతాయి అని నబీల్తో నోరు జారాడు మెహబూబ్. ఇది బాగా వివాదమైంది. నిజానికి అన్నది మెహబూబ్ అయినా అక్కడున్నది నబీల్. పైగా ఇద్దరూ ముస్లింలు కావడంతో కొంతమంది మత పిచ్చోళ్లు నబీల్ని టార్గెట్ చేశారు. ఈ ఇష్యూని హోస్ట్ నాగార్జున కూడా చాలా సాఫ్ట్గా డీల్ చేశారు. అయితే ఈ ఇష్యూలో ఎక్కువ నష్టం జరిగిందైతే నబీల్కే. విన్నర్ రేసులో ఉండాల్సిన వాడు టాప్ త్రీతో సరిపెట్టుకున్నాడు. బయటకు వచ్చిన నబీల్ ఈ కమ్యూనిటీ వివాదంపై స్పందించాడు. నేను టాప్ త్రీతో బిగ్ బాస్ స్టేజ్ దిగి బయటకు వచ్చిన తర్వాత ఈ కమ్యూనిటీ మ్యాటర్ గురించి అవినాష్ చెప్పాడు. మెహబూబ్తో కమ్యూనిటీ మ్యాటర్ గురించి మాట్లాడింది నెగిటివ్ అయ్యిందట అని అన్నాడు. అది విన్న తర్వాత అవునా, అక్కడంతా ఏం లేదే, నేనేం మాట్లాడలేదే అనుకున్నా. ఆ మ్యాటర్లోనే కాదు, హౌస్లో ఎవరేం చెప్తున్నా కూడా నేను వింటా. అక్కడ మెహబూబ్ ఈ మ్యాటర్ గురించి మాట్లాడుతున్నప్పుడు కూడా నేను వింటూనే ఉన్నా తప్ప ఏం మాట్లాడలేదు. ఎందుకు అలా వింటూ సైలెంట్గా ఉన్నానంటే అతను వైల్డ్ కార్డు ద్వారా వచ్చాడు. బయట ఏం జరుగుతుందో ఏమీ తెలియదు. వాళ్ళ మాటలు బట్టి బయట ఏం జరుగుతుందో తెలిసే అవకాశం ఉంది. అతననే కాదు, వైల్డ్ కార్డు ద్వారా వచ్చిన వాళ్ళందరి మాటలు విన్నాను. కమ్యూనిటీ గురించి నా పర్సనల్ ఫీలింగ్ ఏంటంటే ఈ విషయాన్ని నేను ఎప్పుడూ పట్టించుకోను. నిజంగా నాకు అంత కమ్యూనిటీ ఫీలింగ్ ఉంటే నా ఫ్రెండ్స్ అంతా వాళ్ళే ఉండేవారు. చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్ సర్కిల్ అంతా తీసుకుంటే చాలామంది హిందువులు. కేవలం హిందువులనే కాదు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్కులు ఇలా అందరూ ఉన్నారు. నేను వెళ్ళి వాళ్ళ ఇంట్లో పడుకుంటా, వాళ్ళు వచ్చి నా ఇంట్లో పడుకుంటారు. నాకు నా రిలేటివ్స్ కంటే నా ఫ్రెండ్స్ ముఖ్యం. మా పెద్దన్న పెళ్ళిలో కూడా నా దోస్తులే ఉంటారు. మా ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా కూడా నా దోస్తులే దగ్గరుండి చక్కబెడతారు. ఈ కమ్యూనిటీ ఫీలింగ్ని నేను పట్టించుకోను. నేను అందరితో కలిసి ఎలా ఉంటానో నాతో ఉండే దోస్తులను అడిగితే చెప్తారు. వాళ్ళకి దొరికాను కదా అని గుంజినట్లున్నారు. నాకు చెప్తున్నప్పుడు జస్ట్ నేను విన్నానంతే. నేను అసలు రియాక్ట్ కాలేదు. నువ్వు ఉంటే నేను ఉండొద్దు అని ఏం అనుకోలేదు. కమ్యూనిటీ అనేది నా లైఫ్లో లేదు, ఉండదు అని చెప్పుకొచ్చాడు నబీల్ అఫ్రిది. అన్నట్లు ఇలాంటి సెన్సిటివ్ మ్యాటర్స్ బయటకు వస్తే వివాదం అవుతుందని తెలిసి కూడా ఆ బిగ్ బాస్ వాళ్ళు ఈ వీడియోని ఎందుకు బయటకు వదిలారో అర్థమవుతుందా అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.